శ్రీ నాజీర్ అహ్మద్ గారు.
రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్ బడ్జెట్పై ప్రసంగించేటువంటి అవకాశం ఇచ్చినందుకు గౌరవ స్పీకర్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ, ప్రజల నమ్మకంతో ఆశీస్సులతో ఏర్పడినటువంటి ప్రభుత్వం పూర్తి స్థాయి బడ్జెట్ను ప్రవేశపెట్టి ప్రజల కోరికను తీర్చేటువంటి ఒక ఆయుధంగా, ఒక వస్తువుగా ఈరోజు మనందరం కూడా చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా లక్ష కోట్ల అప్పులతో ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో పేద ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలను తుంగలో తొక్కుతూ ఏ ఒక్క కార్యక్రమాన్ని కూడా చేపట్టకుండా పూర్తిగా విధ్వంసంతో కూడుకున్నటువంటి పరిపాలన చేసినటువంటి గత ప్రభుత్వం కేవలం బయటకు కనిపించేటువంటి విధ్వంసే కాకుండా ఆర్థికంగా అన్ని అన్ని విషయాల్లో కూడా పూర్తిగా అతలాకుతలం చేసినటువంటి పరిస్థితులు. ముఖ్యంగా ఆర్థిక విధ్వంసం వల్ల రాష్ట్రంలో అన్ని వ్యవస్థలన్నీ కూడా నిర్వీర్యమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా గత ఐదు సంవత్సరాల్లో పోలవరంని పూర్తిగా పక్కన పెట్టడంతో పాటు అమరావతి అభివృద్ధిని అటకెక్కించడం, ఈరోజు రాష్ట్రానికి రాజధాని ఏది అనేటువంటి ఐదు సంవత్సరాల ముందు ఈ రాష్ట్రానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాజధాని ఏది అంటే గూగుల్ సైతం కూడా ఆన్సర్ చేయలేనటువంటి పరిస్థితులు గత ఐదు సంవత్సరాలు ఉంటే, ఈరోజు యూకేజీ చదివేటువంటి పిల్లవాడు కూడా ఈ ఆంధ్రానికి, ఈ ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని అమరావతి అని గర్వంగా చెప్పుకునేటువంటి స్థితికి ఈ ఎనిమిది నెలల కూటమి ప్రభుత్వం ఏర్పడినటువంటి పరిస్థితులు. అందులో భాగంగా ఈ బడ్జెట్ కూడా ముఖ్యంగా ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు నెరవేర్చేటువంటి కార్యక్రమంతో పాటు గత కేంద్ర ప్రభుత్వంలో తొంభై మూడు ఏదైతే కార్యక్రమాలు ఇచ్చినటువంటి తొంభై మూడు కార్యక్రమాలను కూడా పూర్తిగా నిర్వీర్యం చేస్తూ ఈరోజు ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తొమ్మిది వేల మూడు వందల డెబ్బై మూడు కోట్ల రూపాయలు ఈ ప్ర ఈ పథకాలకి వెచ్చించడంతో పాటు దాదాపు డెబ్బై మూడు కార్యక్రమాలని రివోక్ చేసేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడం చాలా గొప్ప విషయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అంతేకాకుండా వివిధ శాఖలకు సంబంధించినటువంటి ఇరవై మూడు వేల మూడు వందల యాభై ఆరు కోట్ల బకాయిలను తీర్చేటువంటి ఒక బాధ్యతను తీసుకున్నటువంటి కూటమి ప్రభుత్వానికి తెలి ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. ముఖ్యంగా దేశంలో ఎక్కడ లేనటువంటి విధంగా పి ఏదైతే డీబీటీ ముప్పై మూడు వేల కోట్ల రూపాయల డీబీటీ పథకం ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి వయోవృద్ధులతో పాటు వికలాంగులకు, వితంతులకు గతంలో ఎప్పుడు చెప్పనటువంటి చెప్పి చెప్పినటువంటి మాట ప్రకారం ప నాలుగు వేల నుంచి పదిహేను వేల రూపాయల వరకు ఈ కార్యక్రమం సామాజిక పెన్షన్లు అందించేటువంటి ఒక మంచి కార్యక్రమాన్ని ప్రభుత్వం చేపడుతున్నటువంటి విషయమే కాకుండా, ముఖ్యంగా మౌజన్ ఇమాంలకు, ముస్లిం మైనార్టీలకు సంక్షేమానికి పెద్దపీట వేస్తూ గత ప్రభుత్వం ఒక సంవత్సరం కాలం పాటు పెండింగ్ పెట్టినటువంటి తొంభై కోట్ల రూపాయలను పూర్తిగా చెల్లించే చెల్లించేసేటువంటి కార్యక్రమాన్ని కూడా ఈ ప్రభుత్వం తీసుకోవడం చాలా గొప్ప విషయం. ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ వర్గాలకు సంబంధించినటువంటి ఏదైతే విద్యుత్తు రెండు వందల యూనిట్ల వరకు ఉచితంగా ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఈ బడ్జెట్లో రూపకల్పన చేయడం అనేది చాలా గొప్ప విషయం. ముందుగా ఆర్థిక మంత్రి గారికి ఇటువంటి మంచి కార్యక్రమాన్ని తీసుకున్నందుకు హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. ముఖ్యంగా ఈరోజు స్థానిక సంస్థల్ని నిర్వీర్యం చేస్తూ కరెంటు బిల్లులు కూడా కట్టుకోలేనటువంటి పరిస్థితుల్లో గత ఐదు సంవత్సరాలుంటే ఈ ప్రభుత్వం ఈరోజు సిఎఫ్ఎంఎస్ ని డైవర్ట్ చేస్తూ పూర్తిగా స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి నిధుల్ని వారినే వారే అక్కడే ఉన్నటువంటి వినియోగించుకునేటువంటి కార్యక్రమంతో పాటు స్థానిక సంస్థల్ని అభివృద్ధి చేసేటువంటి దిశగా ఒక అడుగేసినందుకు గౌరవ మంత్రివారికి అలాగే ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. అలాగే గృహ నిర్మాణానికి సంబంధించినంత వరకు ఎస్సీ ఎస్టీ ఎస్సీకి సంబంధించి యాభై వేల రూపాయలు పెంచే కార్యక్రమంతో పాటు ఎస్టీలకు డెబ్బై ఐదు లక్షలు డెబ్బై ఐదు వేలు, అలాగే బీసీలకు సంబంధించి యాభై వేల రూపాయలు వాళ్ళకి ఎక్సెస్గా ఇచ్చేటువంటి కార్యక్రమం. వయబిలిటీ గ్యాప్ ఫండ్ ఏదైతే ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకున్నటువంటి పీపీపీ మోడ్లో కొత్త ప్రాజెక్టులు తీసుకుంటున్నటువంటి అన్ని కార్యక్రమాల్లో కూడా వయబిలిటీ గ్యాప్ ఫండ్ని పూర్తి చేయడానికి రెండు వేల కోట్ల రూపాయలు కేటాయించడం, ఇవన్నీ కూడా ఒక ఆలోచనతో ముందుకు సాగుతున్నటువంటి నాయకత్వం ముందుగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈరోజు అన్ని కోణాల్లో కూడా తెలుగు భాషను పక్కన పడేసి ఇంగ్లీష్ మాత్రమే మాట్లాడాలనేటువంటి ఆలోచన చేస్తున్నటువంటి గత ప్రభుత్వానికి భిన్నంగా ఈరోజు తెలుగు భాష అభివృద్ధి కోసం పది కోట్ల రూపాయలు కేటాయించడంతో పాటు ఈరోజు యువత నిర్వీర్యం అయిపోతా ఉన్నారు. డ్రగ్స్ అలాగే నార్కోటిక్స్ బారిన పడి వివిధ రకాలుగా ఇబ్బందులు పడుతున్నటువంటి తరుణంలో ఈరోజు హౌసింగ్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఈగల్ అనే ఒక టీంని ఏర్పాటు చేసి ప్రతి ఒక్క స్టే ప్రతి ఒక్క కాన్స్టిట్యుయెన్సీలో కూడా ఒక స్టేషన్ ఏర్పాటు చేయడంతో పాటు ఈరోజు నవోదయం టూ పాయింట్ ఓ పేరుతో పది కోట్ల రూపాయలు ఈ నార్కోటిక్స్ ని అరికట్టడానికి డి అడిక్షన్ సెంటర్లను ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమాన్ని కూడా ఎంతో ఆలోచన తీసుకున్నటువంటి గౌరవ ఫైనాన్స్ మంత్రి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. అలాగే మహిళలకు సంబంధించి మహిళలు మహారాణులు అనేటువంటి నినాదాన్ని సాకారం చేసేటువంటి విధంగా ఈరోజు దీపం టూ పాయింట్ ఓ పథకం ద్వారా రెండు వేల ఆరు వందల ఒక్క కోట్ల రూపాయలతో దీపం పథకాన్ని అందించేటువంటి కార్యక్రమం మరో మహత్తరమైనటువంటి కార్యక్రమం ఈరోజు మనందరం కూడా చూస్తా ఉన్నాం. మిడ్ డే మీల్ స్కీమ్ పేరుతో పిల్లలు భోజనం చేయడానికి ఇబ్బందులు పడుతున్నటువంటి ఆ ఆలోచనని ఈరోజు మన గౌరవ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఆ విషయాన్ని పసిగట్టి ఈరోజు సాంఘిక సంక్షేమ హాస్టల్స్ లో కానీ అలాగే మిడ్ డే మీల్స్ లో కానీ నాణ్యమైనటువంటి బియ్యాన్ని అందించేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడం అనేది చాలా గొప్ప విషయం. అలాగే ఈరోజు పర్యాటకం అనేది ఒక ఇండస్ట్రీగా తీసుకొని దానికి అభివృద్ధి చేస్తూ రాష్ట్రంలో అన్ని వర్గాలకు సంబంధించినటువంటి పర్యాటక అభివృద్ధిని ముఖ్యంగా టెంపుల్ టూరిజం దగ్గర నుండి హెల్త్ టూరిజం దగ్గర నుండి అన్ని టూరిజం మీద దృష్టి పెట్టేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడం చాలా గొప్ప విషయం. అంద అన్నిటికన్నా ముఖ్యమైనటువంటి విషయం ఈరోజు సామాన్యులు, మధ్యతరగతి ప్రజలు భయపడేటువంటి అంశం వైద్యం. ఇటువంటి వైద్యం కోసం ఈరోజు ప్రభుత్వం ఒక మంచి ఆలోచన తీసుకొని బడ్జెట్లో రూపకల్పన చేసేటువంటి కార్యక్రమాన్ని తీసుకున్నందుకు గౌరవ వైద్య శాఖ మంత్రి గారికి అలాగే ముఖ్యమంత్రికి ఒక ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతున్నా. ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు వారికి బీమా కల్పించేటువంటి కార్యక్రమంతో పాటు ఈరోజు కార్మికులు, కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం కార్మికులకు ఏదైనా యాక్సిడెంట్ జరిగినప్పుడు వాళ్ళకు ఆదుకునేటువంటి పరిస్థితి లేదు కాబట్టి ఈరోజు కార్మికులకు సంబంధించినటువంటి ఎన్టీఆర్ ఎన్టీఆర్ ఏదైతే బీమా పథకం ఉందో దాన్ని రివోక్ చేసేటువంటి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టబోతున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ, రాష్ట్రంలో మైనారిటీలు దాదాపు డెబ్బై లక్షల మంది మైనారిటీలు ఉన్నారు. వారికి అనేక అంశాల్లో లోటుపాట్లు ఉన్నాయి. వారికి ఇచ్చినటువంటి ఐదు వేల నాలుగు వందల డెబ్బై మూడు కోట్లతో ఈరోజు సంక్షేమంతో పాటు వారి అభివృద్ధి ప్రణాళికలు ఇండస్ట్రియల్గా కానీ ఆర్థికంగా కానీ మైనారిటీలు ముందుకు సాగాలంటే ఇంకొద్ద పెద్ద ఎత్తున బడ్జెట్ని కేటాయించేటటువంటి అవసరం ఉంది. ఇంక్యుబేషన్ సెంటర్లతో పాటు ఈరోజు రతన్ టాటా ఇన్నోవేషన్ సెంటర్ అనే ఒక మంచి పథకాన్ని, మంచి ఇన్నోవేషన్ హబ్ను తీసుకొని వచ్చి ఈరోజు చదువుకున్నటువంటి పిల్లలు ఎంప్లాయ్మెంట్ కోసం ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. స్కిల్ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఎంప్లాయ్మెంట్ దొరుకుతూ ఉంది. సామాన్యటువంటి ప్లంబరు ఈరోజు ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయలు లేని వారి పనికి వచ్చేటువంటి పరిస్థితి లేదు. కానీ బీటెక్లు, ఎంబీఏలు చేసినటువంటి పిల్లలు ఈరోజు ఉద్యోగాలు లేక ఇబ్బందులు పడుతున్నటువంటి తరుణంలో ప్రతి ఇంటికి ఒక ఎంటర్ప్రెన్యూర్ అనేటువంటి చంద్రబాబు నాయుడు గారి ఆలోచనను శ్రీకారం చుట్టేటువంటి విధంగా పెద్ద ఎత్తున పారిశ్రామిక అభివృద్ధి కోసం ఈ రాష్ట్రంలో మనందరం కూడా శాసనసభ్యులైనటువంటి ప్రతి ఒక్కరూ బాధ్యతను గురుతర బాధ్యతగా భావిస్తూ దీన్ని ముందుకు తీసుకుని వెళ్ళి రాష్ట్రంలో ఏ ఒక్క చదువుకున్నటువంటి విద్యార్థి కూడా నిరుద్యోగానికి గురి కాకుండా మన అందరి ప్రియతమ నాయకుడు నారా చంద్ర చంద్రబాబు నాయుడు గారి ఆలోచన శ్రీకారం చుట్టే విధంగా ముందుకు సాగుదామని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ.